హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ ఈ మే నెల PAYSLIPS గురించి ఇప్పుడే అందిన తాజా వార్త అండి. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పెన్షన్లకు ముఖ్య గమనిక, మే నెల PAYSLIPSలో కీలక మార్పులు ప్రతి ఒక్కరూ తనిఖీ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ముఖ్యమైన అప్డేట్. మే నెలకు సంబంధించిన పెన్షన్ల PAYSLIPS మే 29వ తేదీన సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో జనరేట్ అయ్యాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందైతే అందరూ కూడా దాదాపుగా అందరూ డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే ఈసారి విడుదలైన PAYSLIPSలలో ప్రభుత్వం అనేక కీలక మార్పులను మరియు నూతన వివరాలను పొందుపరిచింది. కావున ప్రతి ఒక్క పెన్షనర్ తప్పనిసరిగా తమ PAYSLIPని డౌన్లోడ్ చేసుకొని ఈ అన్ని వివరాలను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏ ఏ అంశాలను పరిశీలించుకోవాలో ఇప్పుడు మనము వివరంగా తెలుసుకుందాము. PAYSLIPలో మీరు తనిఖీ చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన మార్పులు. స్పోజ్ భార్య లేదా భర్త వివరాలు. గతంలో పెన్షనర్ అంటే మనకు ఏప్రిల్ నెలలో చూసుకున్నట్లయితే పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ మాత్రమే ఉండేవి. కానీ ప్రస్తుతం మే నెలకు సంబంధించిన పెన్షనర్ యొక్క PAYSLIPలో పెన్షనర్ పేరు, పుట్టిన తేదీతో పాటు వారి స్పోజ్ జీవిత భాగస్వామి యొక్క పేరు మరియు పుట్టిన తేదీ కూడా స్పష్టంగా పేర్కొన్నారు. ఈ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది మీరు పరిశీలించుకోండి. అలాగే భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ క్లెయిమ్ వంటి సందర్భాల్లో ఈ వివరాలు కీలకంగా ఉంటాయి, ఉపయోగపడతాయి. ఇక రెండవది వ్యక్తిగత వివరాల ధృవీకరణ. మీ పేరు, చిరునామా, బ్యాంకు ఖాతా వివరాలు, పాన్ నెంబర్ వంటివన్నీ వ్యక్తిగత వివరాలు సరిగ్గా నమోదు చేయబడ్డాయా లేదా అనేది మరోసారి సరిచూసుకోండి. ఏమైనా తప్పులుంటే తక్షణమే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్ళాలి. మూడవది కరువు భత్యం, డిఏ, డిఆర్. డిఆర్ శాతం స్పష్టంగా. సో గతంలో డిఆర్ శాతం అనేది ఒక బ్రాకెట్లో పర్సంటేజ్ అని ఇచ్చేవారు. ఎలా అంటే డిఆర్నెస్ రిలీఫ్ అని చెప్పేసి ఇక్కడ ఒక బ్రాకెట్లో పర్సంటేజ్ మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఈ యొక్క డిఆర్ అని చెప్పేసి 33.67% అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం అయితే సో ఈ విధంగా అయితే అలాగే యూజీసీ స్కేల్ పొందిన వారికి 46% అయితే పొందుపరచడం జరిగింది. సో ఈ మార్పులను ప్రతి ఒక్కరూ గమనించి తమకు వర్తించే శాతం సరిగ్గా ఉందా లేదా అనేది నిర్ధారించుకోవాలి. ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ సో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు సర్వీస్ పెన్షనర్లు అయితే భార్యాభర్తలు ఇద్దరు ప్రభుత్వ సర్వీస్ నుంచి పదవీ విరమణ పొంది పెన్షన్ తీసుకుంటున్న వారైతే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ కేవలం ఒకరు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. సో దీనికి సంబంధించి జీవో ఇక్కడైతే మనం చూడొచ్చు. GO copy. In the reference first to third read above orders wise issued implementation of EHS by providing cashless medical treatment to the state government employees, pensioners and their dependents. In consultation to the orders read above, the following orders are hereby issued regarding recovery of contribution towards EHS from salary or pension of employee or pensioner eligible to EHS as indicated below starting from December 2023 2013 payable in అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. సో ఈహెచ్ఎస్ సంబంధించి నోటిఫికేషన్ ఇది జీవో. సో ఇప్పుడు ఏంటంటే మీ పేసిప్లో ఈ అంశాన్ని సరిచూసుకోండి. అనవసరంగా ఇద్దరి నుంచి మినహాయింపు జరుగుతున్నట్లయితే తక్షణ చర్యలు అయితే తీసుకోవాలి. ఇకపోతే ఐదవది ట్రెజరీ డిటిఓ కోడ్. మీ పెన్షన్ ఏ ట్రెజరీ కార్యాలయం నుంచి ప్రాసెస్ అవుతుందో ఆ కార్యాలయానికి సంబంధించి డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ కోడ్ను, డిటిఓ కోడ్ను కూడా ఈసారి పేసిప్లో చేర్చారు. ఇది మీ పెన్షన్ సంబంధిత వ్యవహారాలలో ఉపయోగపడుతుంది. ఇకపోతే ఫామ్ 16 వివరాలు ఆదాయ పన్నులోకి రాని వారికి, గతంలో అయితే ఆదాయ పన్ను పరిధిలోకి రాకపోయినా సరే అందరికీ సాధారణంగా ఫామ్ 16 మంజూరు జారీ చేసేవారు. దీనివల్ల చాలామంది పెన్షనర్లు గందరగోళానికి గురయ్యేవారు. ప్రస్తుతం ఎవరైతే ఆదాయపు పన్ను ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎవరైతే ఆదాయ పన్ను పరిధిలోకి రారో వారికి ఫామ్ 16 వివరాలను పేసిప్లో పొందుపరచడం లేదు. ఇది మంచి మార్పు, అనవసర గందరగోళాన్ని ఇది తగ్గిస్తుంది. ఏడవది పాత పేసిప్లలో కూడా మార్పులు. ఆశ్చర్యకరంగా ఇప్పుడు చేసిన ఈ మార్పులు గత నెలల పేసిప్లో కూడా ప్రతిఫలిస్తున్నాయి. ఉదాహరణకు మీరు ఇప్పుడు జనవరి లేదా ఫిబ్రవరి నెల పేసిప్ను డౌన్లోడ్ చేసిన పైన చెప్పిన మార్పులన్నీ అందులో కనిపిస్తాయి. ఇది సిస్టమ్ అప్డేట్ వల్ల జరిగి ఉండవచ్చు. ఇక ఎనిమిదవది క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. 70 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పెన్షనర్స్ తమకు అందాల్సిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, వయసును బట్టి పెరిగే అదనపు పెన్షన్ శాతం సరిగ్గా వస్తుందో లేదో తనిఖీ చేసుకోవాలి. ఇకపోతే 70, 75, 80, 80 సంవత్సరాలు దాటిన వారు వారికి వర్తించే నిర్దిష్ట శాతం క్వాంటమ్ సరిగ్గా లెక్కించబడి చెల్లించబడుతుందా లేదా అనేది అయితే చూడాలి. ఇక తొమ్మిదవది కమ్యూటేషన్ రికవరీ ముఖ్య గమనిక. గతంలో కమ్యూటేషన్ వ్యవధి 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తయిన తర్వాత కూడా కొంతమందికి రికవరీలు కొనసాగాయి. దీనిపై కొందరు కోర్టును ఆశ్రయించారు.
నవంబర్ 2024 నుంచి ఏప్రిల్ 2025 వరకు కోర్టుకు వెళ్ళిన వారికి ఈ రికవరీలను తాత్కాలికంగా ఈ 6 నెలల పాటు నిలిపివేశారు. అయితే ప్రభుత్వం కోర్టుకు వెళ్ళని వారికి కూడా ఈ 6 నెలల పాటు రికవరీలను నిలిపివేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు తుది తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చిన నేపథ్యంలో ఈ 6 నెలల పాటు నిలిపివేసిన రికవరీ మొత్తాన్ని తిరిగి మళ్ళీ 12 నెలల సమాన వాయిదాలలో మే నెల పెన్షన్ నుంచే తిరిగి వసూలు చేయడం అయితే ప్రారంభిస్తున్నారు. అంటే మీరు రెగ్యులర్గా చెల్లించాల్సిన కమ్యూటేషన్ వాయిదాతో పాటుగా ఈ అదనపు రికవరీ మొత్తం కూడా ఈ నెల నుంచి మీ పెన్షన్ నుంచి మినహాయించబడుతుంది అనేది స్పష్టమవుతుంది. ఇక్కడ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గమనించాలి. ఇక 10వ అంశం బ్యాంకు ఖాతా మరియు ఐఎఫ్ఎస్సి కోడ్. మీ పెన్షన్ జమ అవుతున్న బ్యాంకు ఖాతా నెంబరు మరియు ఆ బ్రాంచ్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవడం మంచిది. అలాగే కమ్యూటేషన్ ప్రారంభం మరియు పునరుద్ధరణ తేదీలు కొంతమందికి మాత్రమే. సో కొంతమంది మిత్రులు తమ పేస్లిప్లలో కమ్యూటేషన్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు పునరుద్ధరణ అవుతుంది అనే వివరాలను కూడా పొందుపరిచినట్టుగా తెలిపారు. అయితే ఈ వివరాలు అందరి పేస్లిప్లో ఉన్నాయా లేదా అనేది స్పష్టత లేదు. బహుశా 10, 11 సంవత్సరాలు కమ్యూటేషన్ చెల్లించిన వారికి మాత్రమే ఈ వివరాలు ఇస్తున్నారేమో అనేది తెలియాల్సి ఉంది. సో గతంలో అయితే కమ్యూటేషన్ సంబంధించి జస్ట్ కమ్యూటేషన్ అని చెప్పేసి పెట్టేవారు. ఇప్పుడు కమ్యూటేషన్ అని చెప్పేసి ఒక బ్రాకెట్లో ఎప్పుడు స్టార్ట్ డేట్ అయితే ఇస్తున్నారన్నమాట. స్టార్ట్ అండ్ ఎండ్, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అని చెప్పేసి. ఇకపోతే ఏమైనా తప్పులు ఉంటే ఏం చేయాలి? పైన పేర్కొన్న వివరాల్లో ఏమైనా తప్పులు ఉన్నా లేదా మీకు సంబంధించి ఏమైనా సలహాలు, సందేహాలు ఉన్నా తక్షణమే మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి అవసరమైన మార్పులు చేసుకోండి. ఆలస్యమైతే భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ప్రతి నెల పేస్లిప్లో డౌన్లోడ్ చేసుకుని అన్ని వివరాలను జాగ్రత్తగా పరిశీలించుకోవడం ప్రతి పెన్షనర్ బాధ్యత. ఈసారి ప్రభుత్వం అనేక మార్పులు చేసినందున మరింత అప్రమత్తంగా ఉండటం అవసరం. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఆశిస్తున్నాం. మీకు తోటి పెన్షనర్లకు కూడా వీడియోనైతే షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.